ఏం చేస్తున్నాడు వీడు? అమ్మయ్యా ఆడుకుంటున్నాడు. మన బయట రోజు నాకన్నా ముందు బయలుదేరి వెళ్ళిపోదామని ఆలోచిస్తాడు.
వండర్ఫుల్ థాట్.
ఏంటో అసలు వీడు ఏం చేస్తున్నాడు? వీడు ఉన్నాడా పడుకున్నాడా ఏం చేస్తున్నాడు చూద్దాం సారి. ఓడి అమ్మ, ఏమైపోయాడు?
ఏంట్రా ఇది?
ఉన్న ఒకవేళ వంటగదిలో ఉన్నాడా? వంటగదిలో లేడు. హాల్లో ఉన్నాడా? హాల్లో లేడు. మరి ఎక్కడికి వెళ్ళిపోయాడు వీడు? ఒకవేళ బయటికి వెళ్ళాడా? ఒకసారి బయట కూడా వెళ్ళి చూద్దాం. అమ్మ నా కొడుక, నాకన్నా ముందు బయలుదేరి.
ఏంటి షాక్ అయ్యారా? లాస్ట్ టైం నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళిపోయారుగా, అందుకే ఈసారి రెడీ బండి తాళం పట్టుకుని మరి బయట వెయిట్ చేస్తున్నా. ఈసారి అలా వెళ్తారో బండి తాళం లేకుండా నేను చూస్తాగా. సరే తీసుకెళ్తావా నాన్న? అయ్యి మా నాన్న ఈసారన్నా నన్ను బయటికి తీసుకెళ్తున్నాడు. హాయ్ హాయ్, ముందు బయటికి, ముందు బయటికి. సరే బాయ్ అమ్మా, బాయ్ అమ్మా, బాయ్ బాయ్, టాటా. చూసారా ఫ్రెండ్స్, మా నాన్న ఎలా తీసుకెళ్తున్నాను బయటికి.
అట్లుంటది మనతోని.